పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ పాపాన్ని కుష్ఠువ్యాధితో పోలుస్తుంది. కుష్ఠువ్యాధిలో ఉన్న విచిత్రం ఏంటో తెలుసా? ఒకవేళ ఒక వ్యక్తి చెయ్యికి కానీ కాలుకు కానీ కుష్ఠువ్యాధి వస్తే, ఈ చేతికి కుష్ఠువ్యాధి వస్తే, కాలుకు కుష్ఠువ్యాధి వస్తే, కాలుకు ఇనప మేకు గుచ్చుకున్న స్పర్శ తెలీదు. పాపం చేసేవాడికి కూడా స్పర్శ తెలీదు. ఓ తమ్ముడు, ఇటువైపు బొగ్గుందో చూసారా? రంధ్రం పడింది. కర్చీప్తో ఇలా కప్పుకొని వచ్చాడు, ఇట్లా కప్పుకున్నాడు. ఏంటి తమ్ముడు అన్నాను. క్యాన్సర్ వచ్చిందయ్యా అన్నాడు. ఇట్లా తీసాడండి. రెండు అడుగులు దూరంలో ఉన్న నాకు దుర్వాసన, దుర్వాసన. ఏమైంది తమ్ముడు? తల్లి చెప్తుంది, గుట్కాలు తిని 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 చంపకు క్యాన్సర్ వచ్చిందయ్యా.